ఆరోపిస్తున్న పరిస్థితి నేపథ్యంలో ప్రస్తుతం పెద్దిరెడ్డి రామచంద్ర ములాఖాతు కాబోతూ మాట్లాడబోతున్నారు అనేది మాత్రం ఇంకా చర్చనీయంగా ఉంది. అయితే ఆయనకు సంబంధించినటువంటి లోపల అంటే పార్లమెంట్ సెషన్ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఆయనకి సంబంధించినటువంటి లోపల అవసరాల నిమిత్తం అంటే ఆయన ఆరోగ్య సమస్యలు లేదా ఇంకోటి ఇంకోటి అనేది కూడా తెలియాల్సి ఉంది. అంటే పార్లమెంట్ సెషన్ జరుగుతుంది కదండి, టీవీ లాంటివి అన్ని ఏర్పాటు చేయాలని కోరారు. అంటే ప్రధానంగా అధికారులు ఏం అడగాల్సుకున్నారండి పెద్దిరెడ్డి గారు? రైట్, ఇది ఆయన లోపలికి వెళ్ళబోతున్నారు. కొన్ని వసతులకు సంబంధించి అలాగే మెడిసిన్ కి సంబంధించి కూడా
మాజీ హోంమంత్రి ఎవరైతే ఉన్నారో
లోపల అవసరాల నిమిత్తం ఆయన ఆరోగ్య సమస్యలు ఇంకోటి ఇంకోటి అనేది కూడా తెలియాల్సి ఉంది. అంటే పార్లమెంట్ సెషన్ జరుగుతుంది కదండి, టీవీ లాంటివి అన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ప్రధానంగా అధికారులు ఏం అడగాల్సుకున్నారు? రైట్, ఇది ఆయన లోపలికి వెళ్ళబోతున్నారు. కొన్ని వసతులకు సంబంధించి అలాగే మెడిసిన్ కి సంబంధించి కూడా మెడిసిన్ ఆయనకి సంబంధించినటువంటి లోపల అవసరాల నిమిత్తం ఆయన ఆరోగ్య సమస్యలు ఇంకోటి ఇంకోటి అనేది కూడా తెలియాల్సి ఉంది. అంటే పార్లమెంట్ సెషన్ జరుగుతుంది కదండి, టీవీ లాంటివి అన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ప్రధానంగా అధికారులు ఏం అడగాల్సుకున్నారండి పెద్దరెడ్డి గారు? రైట్, ఇది ఆయన లోపలికి వెళ్ళబోతున్నారు. కొన్ని వసతులకు
మీడియా సెంటర్ లాంటిది
అవన్నీ ప్రావిజన్స్ ఇంప్లిమెంట్ అవుతున్నాయి లేదు.
ఏర్పడినప్పటి నుంచి కూడా అనేక రకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రధాన భూమిక పోషించే నాయకులందరినీ కూడా టార్గెట్ చేసి అనేక విధాల ఇబ్బందులు పెడతా ఉన్నారు, అనేక రకాల కేసులు పెడతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక తాలిబన్లనో లేకపోతే ఏదో విదేశీ టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ట్రీట్ చేసే విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయి. మరి ఒక ప్రజాప్రతినిధికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ప్రజాప్రతినిధులుగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ వారి మంత్రివర్గ సభ్యులు కానీ ఎందుకు విస్మరిస్తూ ఉన్నారు నాకు అర్థం కావడం లేదు. మరి ఇది ఇలాగే కొనసాగినా ఇబ్బంది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పకుండా ఈ పరిస్థితిని అధిగమించి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉంటాయి. మరి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒక ప్రజాప్రతినిధులకు న్యాయపరంగా ఇవ్వాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇవ్వాలన్నా పని లేదా? వారిని టెర్రరిస్టుల మాదిరి చూసి ఆ విధంగా మీరు వారిని ట్రీట్ చేస్తారా? ఇది మంచి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నాను. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. వీరు చేసే ఈ తప్పుడు విధానాలు రాబోయే రోజుల్లో ఇది ఒక అలవాటుగా మిగతా ప్రభుత్వాలకు కూడా మారకూడదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ప్రజాప్రతినిధులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని, వారికి ఇవ్వాల్సిన ప్రాముఖ్యతను, వారికి కల్పించాల్సిన సదుపాయాలు కల్పించాలని పదే పదే నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మిథున్ రెడ్డి గారు ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎదుర్కొంటాడు తప్ప నాకు ఆ సౌకర్యం కావాలా ఈ సౌకర్యం కావాలా అని చెప్పి చెప్పే వ్యక్తి కాదు. ఇప్పుడు కూడా ఆయన ఏం కూడా నాకు చెప్పలేదు. అయితే ఇక్కడ ఉన్న పరిస్థితులు దృష్ట్యా అక్కడ ప్రభుత్వం న్యాయపరంగా కల్పించిన సౌకర్యాలు కూడా అందజేసే పరిస్థితుల్లో లేదంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందో, ఎంత కక్షపూరితంగా వ్యవహారం చేస్తూ ఉందో అది మీ దృష్టికి తెస్తూ ఉన్నాను.
ఆయన ఆరోగ్యం ఎలా ఉంది?
ఆయన బాగున్నాడు, సంతోషంగా ఉన్నాడు.
సార్, మూడు పూట్ల భోజనానికి ఇంటి భోజనానికి ఒప్పుకున్నారా? రూమ్లో టీవీ కానీ ఇతర ఫెసిలిటీ
లేదు, అలాంటిది ఏం లేదు. మూడు పూట్ల భోజనం లేదు. ఒక పూట భోజనానికి ప్రభుత్వం అదే న్యాయస్థానం అది పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆ విధంగా అలో చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను.
టీవీ సౌకర్యం గట్రా అడిగారు, అన్నీ కూడా ఏర్పాటు చేశారు.
అంటే పార్లమెంట్ సెషన్ అది చూస్తా అని చెప్పారు కదా, పార్లమెంట్ సెషన్ ఖచ్చితంగా నేను చూడాల్సి ఉందని చెప్పి అందులో పొందుపరిచారు.
ఇప్పటికైతే ఏం లేదు. ఈరోజు ఏమన్నా చేస్తారేమో తెలియాలి,
అంటే అది వెసులుబాటు తీసుకుంటారంటారా? అంటే ఒక ఎంపీగా ఉన్నారు కాబట్టి
చూడాలి. ఈరోజు చూడాలి,
ఒకవేళ కనుక నిబంధనలకు ఒప్పుకోకపోతే అంటే ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనుకోవచ్చు?
నువ్వు మాట్లాడమ్మా.
ఒక ప్రజాప్రతినిధి నిబంధనల ప్రకారం మీరు వెళ్ళారు.
మళ్ళా మళ్ళా న్యాయస్థానాలనే ఆశ్రయిస్తాము. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మా నాయకుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ డిస్టిలరీకి కానీ పర్మిషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఏ డిస్టిలరీ నుంచి కూడా మనం ఇల్లీగల్గానో లేకపోతే వేరే విధంగా తీసుకున్న దాఖలాలు కూడా లేవు. అన్నీ కూడా పర్మిషన్లు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చారు డిస్టిలరీస్కు. ఆ డిస్టిలరీస్ నుంచే గత మా ప్రభుత్వం కూడా పర్చేజ్ చేసింది తప్ప ఇవన్నీ కూడా ఈ ట్రాన్సాక్షన్ అంతా కూడా అఫిషియల్గా జరిగింది. అఫిషియల్గా జరిగింది కాబట్టి బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా దీన్ని తప్పట్టే పని లేదు. మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఈరోజు జరిగే స్కామ్ భారతదేశంలోనే ఇంకా పెద్ద స్కామ్ ఈ లిక్కర్ స్కామ్. అక్కడ ఢిల్లీలో ఆ ప్రభుత్వం గవర్నమెంట్ షాపులను తీసి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చింది. ఇక్కడ మన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది. ఈరోజు మళ్ళా ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పే విధంగా ప్రభుత్వం నుంచి తీసి ప్రైవేట్ వ్యక్తులకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధిక ధరలే కాకుండా అధికంగా ఎక్కువ లిక్కర్ అమ్ముడు పోతా ఉంది. ఇంటింటిలోనూ కూడా బాటిల్ ద్వారా సప్లై చేసే పరిస్థితి ఉంది. బెల్ట్ షాపులు కాదు, ప్రతి ఇంటికి కూడా సప్లై చేసే పరిస్థితి ఉంది. మరి ఈరోజు అయినా కూడా ఆదాయం ఏమైనా పెరిగిందా గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే అంటే ఎక్కడ కూడా పెరగలేదు. మేము చేసిందల్లా కూడా ప్రైవేట్ వ్యక్తుల నుంచి తీసి ప్రభుత్వం నడిపింది. నీకేమో మీ ప్రభుత్వం దిగిపోయేటప్పటికి 2014 నుంచి 19 దాకా ఆ రోజు 2018-19లో కేవలం 17,000 కోట్లు మీ ఆదాయం ఉన్నది. మా ప్రభుత్వం దిగిపోయేటప్పటికి క్వాంటిటీ తగ్గింది, రేట్లు పెరిగాయి. మేము అధిక ధరలు పెట్టి తాగుడును నియంత్రణ చేయాలని చెప్పి ఆ ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఆ విధంగా మా ప్రభుత్వం దిగిపోయేటప్పటికి 25,700 కోట్లు ఇందాక మా ఎక్స్ఎంపీ గారు చెప్పారు. 25,700 కోట్లు ఆదాయం తెచ్చాము. మరి ఇప్పుడు అమ్మిన క్వాంటిటీ కంటే దాదాపు 27% తక్కువ క్వాంటిటీ ఆ రోజు అమ్మడం జరిగింది. మరి ఇవన్నీ ఈరోజు యాప్ ప్రభుత్వం మీద కేసులు పెట్టారంటే ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పింది గవర్నమెంట్ నుంచి తీసి, మీరు అదేవిధంగా ప్రైవేటు వ్యక్తులకు గవర్నమెంట్ నుంచి తీసి ఈరోజు ఇచ్చారు. ఈరోజు అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఇప్పుడు జరిగేది ఈ లిక్కర్ స్కామ్. ఈ స్కామ్ మీద తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రిగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద కూలంకషంగా మేము కూడా సిట్ వేయము, నేరుగా దర్యాప్తు జరిపించి యాక్షన్ తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
నమస్కారం అండి.
పర్మిషన్.
ఈరోజు మరి మిథున్ రెడ్డి గారి మీద ఏవైతే మద్యమ కేసులు బనాయించి ఆయన అరెస్ట్ చూపించారో ఇది అక్రమ కేసు, అన్యాయంగా ఆయన మీద బనాయించారని చెప్పి మా వైసీపీ నాయకులం అందరం కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ మద్యమ దుకాణాలని ప్రభుత్వమే నడిపించి ప్రభుత్వానికి ఆదాయాన్ని చేకూర్చారు. ఆ రోజున మరి ఆ విధంగా నడిచిన ఈ మద్యమ షాపులు మరి వాటిలో ఈ రోజున స్కామ్ జరిగిందని చెప్పి లేనిపోని నిందలన్నీ కూడా మా ఎంపీ మిథున్ రెడ్డి గారి మీద మోపి ఆయన్ని ఈ విధంగా మరి జైలు పాలు చేయడం అనేది నిజంగా మరి మేమందరం కూడా బాధపడుతూ మరి మేమంతా ఆయన పక్షాన నిలబడుతూ ఆయనకు సపోర్ట్గా ఉండడం జరిగింది. అంటే ఈ రోజున ఎంతసేపు కూడా ఈ కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపుతూ ఈ రోజున మిథున్ రెడ్డి గారి మీద బనాయించిన అక్రమ కేసు కూడా ఒక డ్రామా అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అంటే గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము ఎటువంటి డిస్టిలరీకి కూడా పర్మిషన్స్ ఇవ్వలేదు. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే మేము మద్యం దుకాణాలని 30% తగ్గించడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే బెల్ట్ షాపులన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. అంటే మేము మద్యాన్ని నియంత్రించడం జరిగింది. ఇంత కట్టడిగా చక్కగా మద్యం షాపుల్ని అంటే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండకుండా ఆ రోజున ధరలు కూడా పెంచడంతో మద్యం నియంత్రణ అనేది చక్కగా జరిగింది. అలాంటి పరిస్థితిలో మధ్యవర్తులు ఎవరూ లేని పరిస్థితిలో మరి ఈ మద్యం దుకాణాల్లో ఏ విధమైన స్కామ్ జరిగిందని మేము మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను ప్రభుత్వాన్ని. అంటే ఈ రోజున మధ్యవర్తుల ద్వారా ఈ మద్యం దుకాణాలను నడిపేది ఎవరు? ఈ కూటమి ప్రభుత్వమే కదా. మరి అలా అయితే ఇప్పుడు కూడా జరగాలి కదా స్కామ్ అనేది. ఈ రోజున మేమంతా కూడా ఈ ఏదైతే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చూపించారో, ఆయన మీద అక్రమ కేసులు ఏవైతే బనాయించారో ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్కి మాత్రమే తప్ప ఈ రోజున వాళ్ళు ఇచ్చే హామీలు ఏమీ నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి రోజుకొక డ్రామాకి తెరలేపుతున్నారు. అంతకుమించి ఇక్కడ అక్రమాలు జరిగింది కానీ మిథున్ రెడ్డి గారు ఏదో స్కాములు చేసేసారు అన్నది కానీ ఏదీ లేదు.
రెడ్డి గారిని ఇంత దారుణంగా అక్రమంగా అరెస్ట్ చేసి ప్రతిపక్ష నోర్లు నొక్కే కార్యక్రమము ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ జగనన్న వారియర్స్ మేమంతా కూడా ఖచ్చితంగా మీరు ఎన్ని అరెస్టులు చేసినా ఏం చేసినా ఎక్కడా కూడా బెనికేది లేదు, జడిసేది లేదు. ఇవాళ ఖచ్చితంగా మేమంతా కూడా పోరాడతాము. మిథున్ రెడ్డి గారికి బాసటగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రతి ఒక్క శ్రేణి కూడా నడుము కట్టి ముందుకున్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగేది ఇప్పుడు జరుగుతూ ఉంది స్కామ్. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు డిస్టిలరీస్కి ప్రివిలేజ్ ఫీ అనేది తగ్గించారు. 3,000 కోట్ల రూపాయలు ప్రివిలేజ్ ఫీ తగ్గించి అప్పుడు క్విడ్ ప్రోకో జరిగింది. మళ్ళీ ఇప్పుడు సిండికేట్లతో ఏ రకంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. గతంలో లిక్కర్ సేల్స్ గణనీయంగా తగ్గింది, లిక్కర్ అమ్మకాలు గణనీయంగా తగ్గింది, రెవెన్యూ గణనీయంగా పెరిగింది. మరి ఇంత ఈ రకంగా జరిగినప్పుడు స్కామ్ ఏ రకంగా జరిగింది? ఒక్క డిస్టిలరీకైనా పర్మిషన్ ఇచ్చామా? గతంలో చంద్రబాబు నాయుడు గారు కేవలం కొన్ని హ్యాండ్ పిక్ డిస్టిలరీలకు పర్మిషన్లు ఇచ్చి అక్కడి నుంచి స్కాములు జరిగినాయి. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంకి 16,600 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి 24,700 కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది. 25,000 కోట్ల రూపాయల ఆదాయం పెరిగినప్పుడు అసలు గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి సుమారుగా వేల కోట్ల రూపాయల ఆదాయం పెరిగినప్పుడు స్కామ్ అని మీరు ఏ రకంగా అంటారని అడుగుతా ఉన్నాం. ఇది కేవలం కక్షపూరితంగా జరిగింది. గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగినప్పుడు 370 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఎక్స్చెక్కర్ నుంచి నేరుగా డిజైన్ టెక్ కంపెనీకి పంపించారు. ఇవాళ ఎక్కడ జరిగిందని అడుగుతా ఉన్నాం. ఇది పూర్తిగా కక్ష సాధింపు జరుగుతూ ఉంది. ఖచ్చితంగా న్యాయ పోరాటాలపైన మాకు నమ్మకం ఉంది, న్యాయ పోరాటం చేస్తాము. ప్రతి వైఎస్ఆర్సీపీ శ్రేణి కూడా మిథునన్నకి అండగా బాసటగా నిలబడతామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.